మిత్రులందరికీ శుభోదయం. మంచి మాట దైవబాట. బంగారు కత్తెర వద్దు. ఒక రాజు ఒక పండితుడికి బంగారు కత్తెరను బహుమతిగా ఇవ్వబోగా, వద్దు, నాకు ఒక సూది ఇవ్వమని ఆ పండితుడు కోరాడట. రాజు ఆ మాటలకు నిర్ఘాంతపోయి కారణం కోరాడు. రాజు బహుమతి ఇస్తుండగా పండితుడు సూది బహుమతిగా తీసుకుంటూ, రాజా, కత్తెర వస్తువును కత్తిరించి వేరు చేస్తుంది, సూది రెండు వస్తువులను కలుపుతుంది. ఈ రోజుల్లో మనుషులకు కావలసింది కత్తెర కాదు, సూది అని చెప్పాడు. రాజు ఆ పండితుని మాటలకు చాలా మెచ్చుకున్నాడు. నిజమే కదా, మనుషుల మధ్య భేదాలను పరిష్కరించి వాటిని ఐక్యపరిచే సూది చిన్నదే కావచ్చు, అది చేసే పని గొప్పది, దేవునికి ఇష్టమైనది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. శత్రుత్వము మనలను సుఖపడనీయదు. షుగర్ వ్యాధి కన్నా ప్రమాదకరం. ప్రియ స్నేహితుడా, నీకు శత్రుత్వం ఉన్నట్లయితే ఈ దినమే ఈ మాటలను గ్రహించి దేవుని యొక్క వాక్యానికి లోబడు. ఈ సమాజంలో అనాది కాలము నుండి కూడా మన పెద్దలు ఒక మాట చెబుతూ ఉంటారు, శత్రువులను వదించు వదిలించుకోవాలంటే వాళ్ళను స్నేహితులుగా చేసుకోవడం కన్నా మంచి మార్గం లేదు. ఏం సాధింతావు? శత్రుత్వం వల్ల మనశ్శాంతిని పోగొట్టుకోవడం, ఉన్నది పోగొట్టుకోవడమే తప్ప మనమేమీ సాధించలేము. గనుక మిత్రుత్వము, సమాధానము కొరకు మనము దేవుని మాటకు లోబడవలసిన వారమై ఉన్నాం. అందుకే సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం ఏడవ వచనములో దేవుడు ఈ రీతిగా పరిశుద్ధాత్మ పూర్ణుడు అయి వ్రాయించినటువంటి మాటలు, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులనుగా చేయును. ప్రియ నేస్తమా, సమాజంలో నీ స్థానము చిన్నదైనా నీవు దేవునికి ఇష్టమైన పనులు చేస్తే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఒక మంచి సాధనముగా నిన్ను వాడుకుంటాడు. నిన్ను నీ శత్రువులను మిత్రులుగా చేస్తాడు. ఈ లోకములో యేసయ్య సమాధానకు సమాధానాధిపతిగా ఈ లోకానికి వచ్చారు గనుక మనము ఆయనను సన్నుతిద్దాం, ఆయనకు ఇష్టమైన పనులు చేద్దాం. ఆయనకిష్టలుగా ఈ లోకములోనికి మనము తన యొక్క పనిముట్లుగా, చిన్న పనిముట్లుగానే సూది వలె మనము ఆయన చేతిలో సూది వలె ఈ సమాజములో ఉన్నప్పుడు నీవు మహాధన్యుడుగా, సంతోషభరితమైనటువంటి వాడిగా దేవుడు నిన్ను చేయగలడు. దేవుడట్టి కృపా సహాయము నీకు అనుగ్రహించబడునుగాక. ఆమేన్.